రివర్స్ గేర్లో బండి తోలడం మొదలుపెట్టి మీ జీవితాలను సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ సైకో జగన్. అవునా కాదా? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. నాకెవరి మీద కోపం లేదు, నా బాధంతా మీకు అన్యాయం జరిగిందని. మీరు ఒకసారి చూడండి, ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో. నేను కూడా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను, పరిపాలన తెలిసిన వ్యక్తిని. ఈరోజు హైదరాబాద్ నగరాన్ని మీరు చూశారు. ఏం తమిళలో హైదరాబాద్ నగరం ప్రపంచంలోనే మేటైన నగరంగా తయారవుతా ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు దానికి కారణం? ఎవరేశారా ఫౌండేషన్? ఎవరు ప్రారంభించారా అభివృద్ధి? ఇక్కడుండే ముస్లిం సోదరులు ఆలోచించండి. హైదరాబాద్లో ముప్పై పర్సెంట్ ముస్లిమ్స్ ఉంటారు ఓల్డ్ సిటీలో. ఎప్పుడైతే ఎయిర్పోర్టు ఓల్డ్ సిటీ పక్కనే వచ్చింది, ఔటర్ రింగ్ రోడ్డు వచ్చింది, అభివృద్ధి అయ్యింది, అందరూ అభివృద్ధి అయ్యారు. ముస్లిమ్స్ అభివృద్ధి అయ్యారు, హిందువులు అభివృద్ధి అయ్యారు, అక్కడుండే వాళ్ళు అభివృద్ధి అయ్యారు, బయట వాళ్ళు వచ్చారు. అది సంపద సృష్టించే మార్గం. ఈరోజు ఈ ముఖ్యమంత్రికి సంపద సృష్టించడం తెలియదు. సంపద సృష్టించకుండా మీకు పది రూపాయలు ఇస్తాడు, వంద రూపాయలు పన్నులేస్తాడు, వెయ్యి రూపాయలు దోచేస్తాడు. ఒక దోపిడీ దొంగ మీకు అవసరమా లే అని అడుగుతున్నా. మాట్లాడితే బటన్ నొక్కానంటాడు. నువ్వు బటన్ నొక్కిందెంత, బొక్కిందెంత, నువ్వు దోచేసిందెంత సమాధానం చెప్పమని అడుగుతున్నా ఈ నందికొట్కూరులో. తమిళలో మీరు ఒకసారి ఆలోచించండి. బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి అవసరం లేదు. రాయలసీమని హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలంటే ఒక విజన్ ఉండాలా, మీ ఆస్తులు పెంచాలా, మీ ఆదాయాన్ని పెంచాలా. అది జరగాలంటే నీళ్లు ఇవ్వాలా. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఏదైతే నీళ్లు వస్తాయో ముచ్చుమర్రి నుంచి, శ్రీశైలం నుంచి, హంద్రీనీవా మల్యాల నుంచి ఈ నీళ్లు నా కుప్పం నియోజకవర్గానికి కూడా వస్తాయి తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. బనకచర్ల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, ఇది రాయలసీమకు గుండెకాయ. అలాంటి గుండెకాయ అన్ని ఇక్కడే వస్తాయి. నగిరి గాలేరు ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది, హంద్రీనీవా ఇక్కడి నుంచి వెళ్తుంది, కేసీ కెనాల్ వెళ్తుంది, తెలుగు గంగ వెళ్తుంది. కానీ మీకు మాత్రం నీళ్లు లేవు.
అదే నా ఆవేదన. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, శివానంద రెడ్డి గారు ఎంతైతే పట్టుదలగా ఉన్నారో ఒకప్పుడు బైరెడ్డి కూడా ఇదే మాదిరిగా పోరాడాడు. ఇప్పుడు ఇద్దరు నాయకులు వచ్చారు మీకు. ఆయన కుమార్తె శబరి, తండ్రికి తగ్గ బిడ్డ. చూశాను. ఈరోజు నాకు ఒక బాధ్యత ఉంది, శివానంద రెడ్డి గారికి న్యాయం చేయాలి, జనసూర్యుని గెలిపించుకోవాలి. తంపింగ్ మెజారిటీతో ఒక ఆడబిడ్డ నందికొట్కూరు ఆడపడుచు ఢిల్లీ పార్లమెంటుకు పంపించాలి. ఇక్కడ రెండున్నాయి, ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే, ఇద్దరిని పంపిస్తే తమిళలో మీ పనులు కూడా చాలా సులభం అయిపోతాయి. ఇప్పుడే అన్నాడు శివానందరెడ్డి గారు ఒక మాట, మీరు ఎన్ని వేల మెజారిటీ ఓట్లు వస్తే ఇంటూ త్రీ టీ ఎకరాలకు నీళ్లు సిద్ధమా అని అడుగుతున్నా, రెడీగా ఉన్నారా అని అడుగుతున్నా. మీకు అభివృద్ధి కావాలన్నా మోసకారి మాటలు కావాలని అడుగుతున్నా. అభివృద్ధి కావాలంటే గట్టిగా చెప్పండి కావాలి అని. నా ఆలోచన ఎప్పుడు కూడా అభివృద్ధి జరగాలి.